గ్రామీణ ప్రాంతంలో లక్షా యాభై వేలు ఉన్నటువంటి దాన్ని మీరు రెండు లక్షల యాభై ఐదు వేలకు పెంచాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. పట్టణ ప్రాంతంలో కూడా ఇన్కమ్ లిమిటు రెండున్నర లక్షల రూపాయలు ఉంది. దాన్ని వన్ పాయింట్ సెవెన్తో మీరు మల్టిప్లై చేసి మూడు లక్షల నలభై వేలకు పెంచాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. అప్పుడు నిజంగా పేదలు కవర్ అవుతారు. మేము ఆ రోజు కేసీఆర్ది మానవత దృక్పథం, పేదలకు అందాలని కేసీఆర్ ఆలోచన, పేదలకు ఎట్లా కోతలు పెట్టాలన్నది రేవంత్ రెడ్డి ఆలోచన, ఇంతే తేడా. ఆ రోజు మేము రెండున్నర రెట్లు పెంచాం, మరి ఈరోజు మీరు ఎందుకు పెంచరు అని మేము అడుగుతా ఉన్నాం. సో బీఆర్ఎస్ is demanding ఈ ఇన్కమ్ లిమిట్ను రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ డిసైడ్ చేసిన ఇన్కమ్ లిమిట్ కాకుండా రిజర్వ్ బ్యాంక్ చెప్పిన ఇన్ఫ్లేషన్ ఆధారంగా గ్రామీణ ప్రాంతంలో రెండు లక్షల యాభై ఐదు వేలను, పట్టణ ప్రాంతంలో మూడు లక్షల నలభై వేల రూపాయల ఇన్కమ్ లిమిట్కు పెంచి పేదలందరికీ రేషన్ కార్డులు అందించాలని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.